కూడా వారి దగ్గరికి వెళ్ళగానే మన కార్యక్రమానికి ఎన్ని పనులున్నా వదిలిపెట్టుకొని వచ్చేందుకు వారు ఒప్పుకున్నారు. వారికి అర్చక బ్రాహ్మణ సంఘాల ద్వారా ఇదే స్వాగతము, సుస్వాగతం. మన విశిష్ట అతిథి విద్యుత్ శాఖ వాక్యులు బ్రాహ్మణ పక్షపాతి అయినటువంటి గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. గట్టిగా చప్పట్లు. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమము మంత్రి గారు జగదీష్ రెడ్డి గారిని, రాష్ట్ర అధ్యక్షులు గంగు భానుమూర్తి గారిని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఓం శ్వేతస్మరీం త్వా సాధయామి, శ్వేతస్మృతం త్వా సాధయామి, శ్వేతముకుటం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, మంగళాభవంతీం త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి, రోచమానాం త్వా సాధయామి, యజస్రాం త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా సాధయామి, బోధయంతీం త్వా సాధయామి, జాగ్రతీం త్వా సాధయామి.
ఆర్డీఓ గారు వెంకటాచారి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.